హల్లెలూయా. అందరూ కూడా దేవుని ఘనపరచుదాం. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి ఆకాశమందు ఆసీనుడైన దేవ దేవుని మనందరం కూడా ఘనపరచుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూడా దేవుని స్తుతించుదాం. అందరూ దేవుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ అలాగే దేవుని స్తుతించండి. మరి దేవుడు ఇంతవరకు కూడా ఈ మూడు రోజుల ఉపవాస ప్రార్థన ద్వారా మనందరినీ నడిపించినందుకు, ఈ యొక్క ఆఖరి ఉపవాస ప్రార్థనలో చేరి వచ్చిన మనందరినీ దేవుడు బలపరిచినట్లు అందరము దేవుణ్ణి స్తుతించుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ కూడా దేవుని నామాన్ని ఘనపరచుదాం, దేవుని నామాన్ని స్తుతించుదాం, దేవుని నామాన్ని ఆరాధన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూడా దేవుని నామాన్ని ఘనపరచుదాం. ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. నీ కృప లేనిచో ఒక క్షణమైనను నిలువజాలను ప్రభో. నీ కృప లేనిచో ఒక క్షణమైనను నీ ప్రతి క్షణం కనుపాపలా నన్ను కాయుచున్న దేవుడా. ప్రతి క్షణం కనుపాపలా నన్ను కాయుచున్న దేవుడా. నీ కృప లేనిచో ఒక క్షణమైనను నిలువజాలను ప్రభో. ఈ ఊపిరి నీదేనయ్యా, నీవిచ్చిన దానం నాకై. నా ఆశ నీవేనయ్యా, నా జీవితమంతా నీకే. ఈ ఊపిరి నీదేనయ్యా, నీవిచ్చిన దానం నాకై. నా ఆశ నీవేనయ్యా, నిన్ను నే మరుతునా. అందరూ కూడా చప్పట్లు కొడదాం.
నిన్ను నే విడుదునా విడువను ప్రభు, నిన్ను నే మరుతునా మరువను ప్రభు, నిన్ను నే విడుదునా విడువను ప్రభు. నీ కృపలేనిచో ఒక క్షణమైన. కలిసి పాడదాం అందరం. ఆమేన్. స్తోత్రం. నీ కృపలేనిచో ఒక క్షణమైనను నీ నిలువజాలను ప్రభు. ప్రతి అంతా నీవే ఉంచినావు నీ దయ నాపై, నీ దయలే ఉందునా ఈ క్షణమునకై. నా ఐశ్వర్యమంతా నీవే,
నీ దయ నాపై.
నీ దయలేని ఉందునా ఈ క్షణమునకై. దాచి ఉంచినావయ్యా ఇంతవరకును, నన్ను విడిపోదయ నాకున్న నీ కృప. దాచి ఉంచినావయ్యా ఇంతవరకును, నన్ను విడిపోదయ నాకున్న నీ కృప. నీ కృప లేనిచో ఒక క్షణమైనను నీ నిలువజాలను ప్రభు. నీ కృప లేనిచో ఒక క్షణమైనను నీ నిలువజాలను ప్రభు. ప్రతి క్షణం కనుపాపలా నన్ను కాయుచున్న దేవుడా, ప్రతి క్షణం కనుపాపలా నన్ను కాయుచున్న దేవుడా, ప్రతి క్షణం కనుపాపలా నన్ను కాయుచున్న దేవుడా, ప్రతి క్షణం కనుపాపలా నన్ను కాయుచున్న దేవుడా. నీ కృపలేనిచో ఒక క్షణమైనను నీ నిలువజాలను ప్రభు. నీ కృపలేనిచో ఒక క్షణమైనను నీ నిలువజాలను ప్రభు.
రాత్రి దేవుని సన్నిధికి వచ్చి మనందరి జీవితాల్లో ఆయన కృప కలుగునట్లు, ఆయన ఆశీర్వాదాలు కలుగునట్లు అందరం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం కూడా అలాగే కళ్ళు మూసుకొని దేవుణ్ణి స్తుతి ఆరాధన చేస్తూ ఆయన నామాన్ని గొప్ప చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూడా దేవుని ఆరాధన చేద్దాం, అలాగే ఆరాధన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, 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 స్తోత్రం. ఆరాధన, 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 ప్రేమించే. చప్పట్లు కొడదాం అందరూ కూడా. ఈ రాత్రి ఆఖరి ఉపవాస ప్రార్థన మనందరి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు కార్యములు చేయునుగాక. అధికముగా ఆరాధించు ఆసక్తితో, నా పూర్ణ మనసుతో ఆరాధించు, నా పూర్ణ బలముతో సేవించేదం నిన్ను పూర్ణ మనసుతో. పాడవాళ్ళందరూ చప్పట్లు పరిశుద్ధాత్మ దిగి రావాలి. ఆమేన్. ఆరాధన, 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 ఆరాధన. ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావే, ఎబినేజరే. స్తోత్రం, స్తోత్రం. Holy Spirit of God. ఇంతవరకు ఆదుకున్నావే, స్తోత్రం. ఇంతవరకు ఆదుకున్నావే, నా పూర్ణ మనసుతో ఆరాధించు, నా పూర్ణ స్తోత్రం. ఆరాధన, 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 స్తోత్రం. ఎల్రోయి నన్ను చూశావే, వందనామయ్యా. స్తోత్రం. పాడుదాం. అందరూ కళ్ళు మూసుకొని చప్పట్లు కొడుతూ దేవుని ఆత్మ కార్యము మనందరం జరిగినట్లు. స్తోత్రం. గ్లోరీ. ఆమేన్. కొట్టాలి. చూశావే, వందనామయ్యా. నా పూర్ణ మనసుతో ఆరాధించు, నా పూర్ణ బలముతో సేవించే. స్తోత్రం. పూర్ణ స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. ఆరాధన, ఆరాధన, ఆరాధన. ఆమేన్. గ్లోరీ, గ్లోరీ. స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. ఆరాధన, ఆరాధన. యెహోవా రఫా, స్వస్థపరిచావే, వందనమయ్యా. యెహోవా రఫా. ఆమేన్, ఆమేన్. గ్లోరీ. వందనమయ్యా. యేసు స్వస్థపరిచావే, వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే, వందనమయ్యా. నా పూర్ణ మనసుతో ఆరాధించు, సేవించేను నిన్ను పూర్ణ. ఆమేన్. స్తోత్రం. సేవించేను. ఆరాధన, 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 ఆ, ఆరాధన, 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 ఆ, ఆరాధన, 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 ఆరాధన. ఆ, చప్పట్లు కొట్టాలి బిగ్గరగా అందరూ కూడా. స్తోత్రం, స్తోత్రం. ఆరాధన, ఆ, ఆరాధన, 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 స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, గ్లోరీ. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా, నీవే కదా. అమ్మ గట్టిగా చప్పట్లు కొట్టాలి, అందరూ చప్పట్లు కొట్టాలి. ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా ఆరా. అందరూ రెండు చేతులు పైకెత్తి ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. కలిసి పాడతారా? నాతో ప్రభువా నీవే మాట్లాడుమయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. కలిసి పాడండి. నాతో అందరు కూడా, అందరం కలిసి పాడదాం. నీవే మాట్లాడుమయ్యా. యేసయ్యా, ఈ రాత్రి నీవు నాతో మాట్లాడాలి ప్రభువా. అందరూ అడగండి, యేసయ్యని అడగండి, యేసయ్యా ఈ రాత్రి నువ్వు నాతో మాట్లాడయ్యా. నీవు నాతో మాట్లాడితే నాకు మేలు కలుగుతుంది నాయన. నీవు నాతో మాట్లాడితే నాకు ఆశీర్వాదం కలుగుతుంది నాయన. నాకు ఆశీర్వాదము కలుగునట్లుగా నువ్వు మాట్లాడు ప్రభువా. నాకు దీవెన కలిగినట్లు నువ్వు మాట్లాడు ప్రభువా. నీ మాటల చేత నన్ను దీవించు ప్రభువా. నీ మాటల చేత నన్ను ధైర్యపరచు నాయన. ఒక మాట నాతో నువ్వు మాట్లాడయ్యా. ఈ రాత్రి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న ప్రార్థన చేసుకుని అందరు కళ్ళు మూసుకొని, యేసయ్య నాతో ఒక్క మాట మాట్లాడు ప్రభువా, ఒకే ఒక్క మాట, ఒక మాట చెప్పుము ప్రభువా, అయ్యా ఒక మాట చెప్పుము ప్రభువా, నా జీవితమంతా మారిపోవును, ఒక మాట చెప్పుము ప్రభువా. నీ మాటలో సుఖం, నీ మాటలో మధురం, నీ మాటలో ఎంతో సంతోషం. అందరు కలిసి పాడతారా? నీ మాటలో సుఖం, నీ మాటలో మధురం, నీ మాటలో ఎంతో సంతోషం. ఒక మాట చెప్పుము ప్రభువా, అయ్యా ఒక మాట చెప్పుము ప్రభువా. ఈ రాత్రి దేవుడు నాతో, నీతో, మనతో మాట్లాడి ఆ ఒక్క మాట మన జీవితాన్ని దేవుడు మార్చునుగాక. మన తలరాతని దేవుడు మార్చునుగాక. మన స్థితిగతులను మార్చునుగాక. మన పరిస్థితులను మార్చునుగాక. ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు బలమైన కార్యములు జరిగించునుగాక. ఎవరైతే వారి కుటుంబంలో చేదైన అనుభవం గుండా వెళుతున్నారో దేవుడు వారి జీవితాన్ని మధురాతి మధురమైన జీవితము కూడా నడిపించునుగాక. ఎవరైతే దుఃఖము గుండా వెళుతున్నారో దేవుడు వారిని సంతోషముగా నడిపించునుగాక. ఇదిగో ఇక మూడు దినాల ఉపవాస ప్రార్థనల ద్వారా, మనందరము చేసిన ప్రార్థన ద్వారా, ఈ యొక్క మూడు దినాలు మన పాత చింతలపూడిలో జరిగిన ఈ ప్రార్థన ద్వారా సంఘానికి దేవుడు క్షేమాభివృద్ధిని కలిగించునుగాక. విశ్వాసుల కుటుంబాలకి దేవుని ఆశీర్వాదములు కలుగునుగాక. వారి వ్యవసాయములు దీవించునుగాక. వారి పాడి పంటలు దీవించబడునుగాక. వారు చేస్తున్న వ్యాపారములు దీవించబడునుగాక. వారు చేస్తున్న పని పాటల్లో ప్రభు తోడుగా ఉండునుగాక. ప్రతి కుటుంబము దీవించబడునుగాక. ప్రతి కుటుంబం ఆశీర్వదించబడునుగాక. ప్రతి కుటుంబంలో శాపము కొట్టివేయబడునుగాక. కీడు కొట్టివేయబడునుగాక. ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థన ద్వారా మన పాత చింతలపూడి గ్రామాన్ని ప్రభు బలపరచునుగాక, దీవించునుగాక, బలహీనులను బలపరచునుగాక, శక్తిహీనులకు దేవుడు శక్తినిచ్చునుగాక. ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ అభిషేకించునుగాక. అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. గట్టిగా చప్పట్లు కొడదాం. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూడా మోకరించండి. అందరూ కూడా మోకరించినట్లయితే ఈ సమయమందు.